Hi, welcome to Shanti vlogs. ఈ చల్లని క్లైమేట్లో మీకు ఒక చిన్న స్టోరీ అయితే చెప్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంది, మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా వినండి. కరెంటు పోయి విసుగ్గా బాల్కనీలో కూర్చొని ఉన్న భార్యను చూసి అప్పుడే ఇంటికి వచ్చిన భర్త అక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. దానికి ఆమె ఏం చెప్పిందో తెలుసా? వినండి ఒకసారి. ఆలిపోయిన వాని ఆలిని వెతకబోయిన వాని తల్లి మగని కోసం కూర్చున్నా అంది. అర్థం కాలేదు కదా? అర్థం కాక అయోమయంలో ఉన్న భర్తతో భార్య ఈ విధంగా చెప్పింది. ఏమిటంటే, ఆలిపోయినవాడు శ్రీరామచంద్రుడు, వెతకబోయినవాడు హనుమంతుడు, అతని తల్లి అంజనాదేవి, ఆమె మొగుడు వాయుదేవుడు. అంటే గాలి కోసం బాల్కనీలో కూర్చున్నా అని విసనకర్రతో విసురుతూ చెప్పింది. బాగుంది కదా? ఇది మన తెలుగులో ఉన్న తిరకాసు. జై శ్రీరామ్.